Is your strength. Hallelujah. నీ బలహీనత ఖచ్చితంగా నీ బలంగా మార్చబడుతుంది ఆయన సన్నిధికి వస్తే. ఆయన ఏం చెప్తాడంటే, ఇగో నువ్వు నా మాట వినట్లేదు కాబట్టి ఆయన ఏం చేశాడంటే క్రోధ పాత్రను ఇచ్చేసి రాంగ్ సెలక్షన్స్ చూజ్ చేసుకునేలాగా చేసి మొత్తం లైఫ్ అంతా ఒకలాగా చేసి ఒక కండిషన్కి తీసుకొచ్చాడు. ఎలాంటి కండిషన్ అంటే, ఈ లోకంలో దేవుడు తప్ప వేరే దిక్కు లేదు అనేలాగా చేశాడు. అంటే యెరూషలేముకి దేవుడు నేర్పించాలనుకుంటున్నాడు ఏంటంటే, నువ్వు భూమి మీద ఎవరిని నమ్మకూడదు, భూమి మీద ఎవరి దగ్గర నుంచి ఏది ఆశించకూడదు, భూమి మీద నీకు సహాయం చేసేవారు ఎవ్వరూ లేరు, ఈ భూమి మీద నిన్ను స్వస్థపరిచేవారు ఎవ్వరూ లేరు, ఆయన ఒక్కడే సహాయకుడు, ఆయన ఒక్కడే మన పరమ వైద్యుడై ఉన్నాడు. Praise Lord. Like this is what God wants. ఆయనకి ఏం కావాలంటే నువ్వు ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు. Let me tell you, you are an independent from the birth. నువ్వు పుట్టినప్పటి నుంచి కూడా, పుట్టక ముందు నుంచి కూడా you are an independent. మర్చిపోకూడదు. You are not dependent, you are an independent soul. 120 మంది మీదకి దేవుడు తన ఆత్మను పంపించినప్పుడు ఒకరి ఆత్మ ఇంకోళ్ళకి ఇవ్వలేదు, 120 మందికి ప్రత్యేకమైన ఆత్మనిచ్చి ఉన్నాడు. Because he want individuality, he want individual relationship with every person. ఆయనకి ప్రత్యేకమైన సహవాసం కావాలి. ఈ భూమి మీద నువ్వు వచ్చిన తర్వాత దేవునితో ఆయన్ని సొంత రక్షకుడిగా నువ్వు స్వీకరించకపోతే నీ జీవితం వ్యర్థమే. ఈ మాటలో చాలా లోతైన అర్థం ఉంది. సొంత రక్షకుడు వేరు, నా కుటుంబ రక్షకుడు వేరు. నా సొంత రక్షకుడు, I have a relationship, like నాతో రహస్యమైన బంధము, నేను దేవునితో రహస్యమైన బంధము కలిగి ఉండాలి. Praise the Lord.